శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మీనరాశి. చంద్రుడి అనుగ్రహం మనోబలాన్ని ఇస్తుంది. ప్రశాంత చిత్తంతో పనులను ఆరంభించండి. పంచమ బృహస్పతి యోగం శుభాన్ని ప్రసాదిస్తుంది. ఉద్యోగంలో ఆటంకాలు ఉన్నా దైవబలం ముందుకు నడిపిస్తుంది. అధికారులతో ప్రశాంతంగా సంభాషించండి. కష్టాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండాలి. భాగ్యస్థానంలో రవి, బుధ, కుజులు, పంచమ స్థానంలో రాశ్యాధిపతి గురువు సంచారం వల్ల వారం రోజుల జీవితం ఆడింది ఆటగా, పాడింది పాటగా సాగిపోతుంది. ఆదాయానికి లోటు ఉండదు. వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక వ్యవహారాలు చాలా వరకు సానుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నప్పటికీ సకాలంలో సంతృప్తికరంగా బాధ్యత నిర్వర్తిస్తారు. ఒకరిద్దరు స్నేహితుల నుంచి ఆర్థిక సహాయం ఒత్తిడి ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు, పనులు సునాయాసంగా పూర్తవుతాయి. వ్యాపారాల్లో కూడా అంచనాలను అందుకుంటారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు చదువుల్లోనూ పోటీ పరీక్షల్లోనూ విజయాలు సాధిస్తారు. పెళ్లి ప్రయత్నాలు ఆశించిన స్థాయిలో ముందుకు వెళ్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. సూర్యుడిని ధ్యానించండి. శుభం భూయాత్.